Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే అలా కేపీని పోలీస్ స్టేషన్లో చూసేసి చాలా అంటే చాలా సాడ్గా భూమి అయితే ఇంటికి వస్తుందన్నమాట. అలా భూమి సాడ్గా ఉండడం చూసేసి గగన్ ఎందుకు ఎందుకు భూమి ఇలా ఉంది అనేసి, ఏం జరిగింది భూమి అనేసి అడుగుతూ ఉంటే ఏం లేదు బావా ఏం లేదు బావా అనేసి అలా లోపలికి వెళ్ళిపోతుందన్నమాట. అలా లోపలికి వెళ్తూ ఉంటే భూమిని ఎలాగోలాగా అంటే ఆ సాడ్ మూడ్ నుంచి బయటికి తీసుకొని రావాలి అనేసి గగన్ ఒక ప్లాన్ అయితే వేస్తాడనమాట. భూమిని ఆట పట్టించినట్టు చేస్తూ ఉంటే భూమి అలా గదిలోకి వెళ్ళేసి తలుపులైతే వేసేసుకుంటుందన్నమాట. అప్పుడే గగన్ భూమి వెనకాలే వచ్చేసి తలుపులు తెరువు తలుపులు తెరువు అని అంటూ ఉంటే లేదు బావా నేను తెరవను తెరవను అనేసి భూమి అంటూ ఉంటుందన్నమాట. అయినా గగన్ నువ్వు ఇప్పుడు తలుపులు తెరుస్తావా లేదా అని గట్టి గట్టిగా అరుస్తూ ఉన్నా కూడా భూమి అయితే లేదు బావా నేను తలుపులు అయితే తెరవను తెరవను అనేసి అంటూ ఉంటుందన్నమాట. అప్పుడే గగన్ ఒక ప్లాన్ వేసేసి ఒక ప్లాస్టిక్ రబ్బర్ పాము తీసుకొచ్చేసి విండో నుంచి లోపలికి వేసేస్తాడనమాట. అలా లోపలికి వేసేసి మళ్ళీ డోర్ దగ్గరికి వచ్చి నించుంటాడనమాట. అలా భూమికి లోపల ఆ పాము అయితే కనిపించడం లేదనమాట. కాబట్టి గగన్ అయితే ఏం చేస్తాడంటే భూమి పాము వచ్చినట్టుంది చూడు చూడు అనేసి అంటూ ఉంటే అప్పుడే భూమి ఆ పాముని చూసేసి రబ్బర్ పాముని చూసేసి చాలా అంటే చాలా భయపడిపోయి ఆ డోర్ అయితే ఓపెన్ చేసేస్తుందనమాట. అలా ఓపెన్ చేయగానే గగన్ అయితే లోపలికి వెళ్ళిపోతాడనమాట. సడన్గా లోపలికి వెళ్ళేసరికి భూమి అయితే భయంతోన గగన్ పైన అయితే పడిపోతాడనమాట. అలా గగన్ అయితే సోఫా పైన పడిపోతాడనమాట. గగన్ పైన భూమి పడిపోతుందనమాట. అలా ఒకరినొకరు కళ్ళలో కళ్ళు పెట్టుకొని చూసుకుంటూ ఉంటారనమాట. అలా ఇక్కడ ఇలా ఉంటే అక్కడ కేపీ పరిస్థితి అయితే చాలా అంటే చాలా దారుణంగా ఉంటుందన్నమాట. ఎందుకంటే వాళ్ళ అన్నయ్యని చంపింది కేపీనే అనేసి ఒక దొంగ ఒక హంతకుడు ముద్ర అయితే వేసేసి ఉంటుంది. కాబట్టి ఆ కేపీని అనుకుంటూ ఉంటాడనమాట. అయినా భూమి ఎంత చెప్పినా కూడా ఆ పోలీస్ అయితే వినిపించుకోవడం లేదనమాట. అంటే ఇంకొకటి ఏమి అంటే ఈ కేసు నుంచి గగన్ కేపీని బయటికి తీసుకొని వస్తాడా లేదా అనేది మనం చూద్దాము. ఇంకొకటి ఏమి అంటే చెర్రీ ఇదే విషయాన్ని కేపీ అరెస్ట్ అయిన విషయాన్ని, ఏ తప్పు చేయని కేపీని అరెస్ట్ చేశారు అన్న విషయాన్ని చెర్రీ ఫోన్ చేసి గగన్కి చెప్పనున్నాడా లేదా అనేది మనం రాబోతున్న ఎపిసోడ్లో చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్స్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.